Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో కేసింగ్ చేసేటప్పుడు మట్టిలో కోకోపీట్ని ఎందుకు కలుపుతారు, అసలు కోకోపీట్ వేయకపోతే ఏం జరుగుతుంది, కోకోపీట్ వల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. చాలామంది కేసింగ్ మెటీరియల్ కొబ్బరి పొట్టును ఎందుకు మిక్స్ చేయడం, డైరెక్ట్గా మట్టితో చాక్ పౌడర్ని వేసి కల్ వేయచ్చు కదా, కొబ్బరి పీట్ని ఎందుకు యూస్ చేస్తారు అని చాలామంది అడుగుతున్నారు. మట్టిలో కోకోపీట్ మిక్స్ చేయడం వలన కోకోపీట్ వల్ల బెడ్ పై వేసిన మట్టి వాటరింగ్ ఇచ్చిన తరువాత మెత్తగా ముద్దగా ఎండిన తరువాత గట్టిపడకుండా చేస్తుంది. మట్టి గుల్లగా ఉండేలా సహాయపడుతుంది. మట్టి లూజ్గా ఉండేలా చేస్తుంది. మట్టిలో నుండి పిన్ హెడ్స్ అండ్ మష్రూమ్స్ ఆరోగ్యంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా పెరగడానికి సహాయపడుతుంది. కోకోపీట్ మట్టిలో మిక్స్ చేయడం వలన పిన్ హెడ్స్ అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా తొందరగా వస్తాయి. కోకోపీట్ వేయలేదు అంటే మష్రూమ్స్ పెరిగే సైజు తగ్గుతుంది, మట్టి గట్టిగా రాయిలా తయారవుతుంది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే కొబ్బరి పొట్టులో ఉండే పీచు వల్ల బెడ్పై వాటరింగ్ చేశాక వాటర్ తొందరగా బెడ్ లోపలికి ఇంకిపోకుండా చేసి నీటిని డ్రాప్స్ లాగా చాలా చిన్నగా వదులుతుంది. బెడ్పై తేమను ఎక్కువసేపు నిలబడేలా చేస్తుంది. ఇంకా కోకోపీట్లో ఉండే పోషకాలు కూడా పుట్టగొడుగులు ఎదుగుదలకు ఎంతో సహాయపడతాయి. అందుకని మనం కోకోపీట్ని యూస్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, అర్థమైందని అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా మష్రూమ్ కల్టివేషన్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుందో, స్పాన్ కోసం కానీ ట్రైనింగ్ కోసం కానీ చూస్తున్నట్టయితే మన దగ్గర ట్రైనింగ్ సీడు దొరుకుతుందండి. సీడ్తో పాటు మెటీరియల్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. మీకేమైనా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మేము ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేము మీకు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్స్ ద్వారా కానీ మేము మీకు కాంటాక్ట్లో ఉంటాము. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.